కుంభరాశి టారో కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. కుంభరాశికి సంబంధించి మీరు పని చేసే చోట, మీ ఇంట్లో కానివ్వండి, ఫ్రెండ్స్ మధ్యలో కానివ్వండి, రిలేటివ్స్, వెల్ విషెస్ మధ్యలో కానివ్వండి, ఇలా ప్రతి చోట ఏంటంటే కొన్ని కోల్డ్ వర్డ్స్, అంటే కొంతమంది మీ గురించి నెగిటివ్గా మాట్లాడారని వేరే వాళ్ళ గురించి మీ దగ్గర చెప్పడం, మీరేదో అవతల వాళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడారని ఇంకొకరి దగ్గర మీ గురించి మాట్లాడడం, ఇలా కొంతమంది పెట్టే ఫిట్టింగ్స్ వలన ఏంటంటే మీకు కావాల్సిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి మధ్యలో కొన్ని మనస్పర్ధలు తలెత్తడం, కొన్ని కోల్డ్ వార్స్ జరగడం, ఎవరికెవరు డైరెక్ట్గా ఫేస్ చేసుకుని ఏది మాట్లాడుకోరు. ఒకళ్ళు చెప్పింది నిజమే అనుకుని నమ్మి వాళ్ళ గురించి మీరు, మీ గురించి వాళ్ళు, ఇదే సర్క్యులేట్ అవుతూ ఉంటుందన్నమాట. దయచేసి ఓపెన్ your hearts and కూర్చొని మాట్లాడుకోండి. ఏది నిజం, ఏది అబద్ధం, ఎవరేమన్నారు ఏంటి అనే విషయాల మీద ఖచ్చితంగా మాట్లాడుకోండి. నెగటివిటీ ఊరికే స్ప్రెడ్ చేసుకునే దానికన్నా హార్ట్ ఓపెన్ చేసి హార్ట్ఫుల్గా ఏం జరిగిందో చెప్పే ప్రయత్నం మీరు చేయండి. తెలుసుకునే ప్రయత్నం అవతల వాళ్ళ దగ్గర నుంచి కూడా ట్రై చేయండి. ఇదేం తప్పు కాదు. ఇకపోతే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు కానివ్వండి, ఏదైనా పొలాలు, స్థలాలు, ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కానివ్వండి, గవర్నమెంట్ జాబ్స్ అనో, లోన్స్ అనో, వేరే ఇంకేదో చేయిస్తామనో, లేకపోతే ఈ బిజినెస్లో ఇంత ప్రాఫిట్ వస్తుంది, అంత ప్రాఫిట్ వస్తుందని మిమ్మల్ని నమ్మించడము, ఇలా చాలా రకాలుగా మిమ్మల్ని మోసగించి ప్రలోభపెట్టి మిమ్మల్ని ఏదో విధంగా ఏదో ఒక చోట డబ్బు మీ నుంచి కాజేయాలి అని చెప్పేసి చాలామంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎవరు ఏ బిజినెస్ ప్రపోజల్తో వచ్చినా, ఎవరు ఏ ల్యాండ్ డీలింగ్స్తో వచ్చినా, ఎవరు ఎలాంటి గవర్నమెంట్ జాబ్స్ ట్రై చేస్తున్నా, దయచేసి అది నిజమా అబద్ధమా, అందులో నిజమెంత అని తెలుసుకునే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి. అలాగే ఎవరైనా చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాము, సహాయం చేయండి అని అన్నప్పుడు అది కూడా నిజమా అబద్ధమా అని తెలుసుకునే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా ఏదైనా ఎవరి విషయాల్లో అయినా మనీ విషయాల్లో మీరు వాళ్ళకి ఏదో సహాయం చేయాలి, షూరిటీ సైన్స్ పెట్టాలి, లేకపోతే మీ పేరు మీద లోన్లు ఇప్పించాలి, లేకపోతే మీ క్రెడిట్ కార్డ్స్ వేరే వాళ్ళతో షేర్ చేయడం, ఇలాంటివి మాత్రం ఖచ్చితంగా ఈ టైంలో చేయకండి. మీరు తీసిన డబ్బు ఈ టైంలో మళ్ళీ మీకు వెనక్కి వచ్చే అవకాశం లేనే లేదు. కాబట్టి మీరు మీ డబ్బులు జాగ్రత్త. అంతేకాకుండా రిలేషన్షిప్లో కూడా కొన్ని ఇష్యూస్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. Third person involvement, Three of Swords ఎప్పుడూ కూడా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అంటే లవ్ రిలేషన్షిప్లో కానివ్వండి, దాంపత్య జీవితంలో కానివ్వండి, ఫ్యామిలీలో కానివ్వండి, ఫ్రెండ్స్ మధ్యలో కానివ్వండి, థర్డ్ పర్సన్ పెట్టే చిచ్చు వల్ల, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల ఎక్కువ గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే మనకు తెలియకుండా మన పార్ట్నర్ వేరే వాళ్ళతో రిలేషన్షిప్ మెయింటైన్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే మూడో పాయింట్ ఏంటంటే మన ఇంట్లో అంటే మన లైఫ్ మీద, మన ఇద్దరు భార్యాభర్తల జీవితాల మీద ఇన్లాస్ అంటే అత్తమామల ప్రమేయం ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోవటం వల్ల కూడా వాళ్ళ వల్ల కూడా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అది ఏదైనా కావచ్చు, కానీ పరిష్కార మార్గం అంటూ ఒకటి ఉంటుంది. కాబట్టి ఎలా ఉండాలి, ఎలా ఉంటే సమస్యలు రాకుండా ఉంటాయి, ఎలా చెక్ పెట్టాలి అనే దాని మీద ఫోకస్ చేయండి. ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, ప్రమోషన్స్ రాని వాళ్ళకి ప్రమోషన్ అందుతుంది. ఆన్సైట్ ఆపర్చునిటీస్ కానివ్వండి, కెరియర్ చేంజ్, జాబ్ చేంజ్ అన్నిటికీ కూడా చాలా అనుకూలంగా ఉంది. కొత్తగా జాబ్ ప్రయత్నాలు చేసే వాళ్ళే కావచ్చు, ఆల్రెడీ జాబ్ చేస్తూ ఇంకొక కంపెనీలో జాబ్ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కూడా శుభవార్తలు అందే అవకాశం కనిపిస్తుంది. చిల్డ్రన్ విషయంలో చాలా స్పెషల్ కేర్ తీసుకుంటారు. సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళ టాలెంట్కి సంబంధించి, అంటే వాళ్ళ టాలెంట్ని గుర్తించడం, దానిలో వాళ్ళు ఇంకా షైన్ చేస్తే ఇంకా మంచిగా పర్ఫామ్ చేయగలుగుతారు. అది స్పోర్ట్స్ అయినా, టాలెంట్ అయినా, డాన్స్ అయినా, లేకపోతే ఎడ్యుకేషన్స్కి సంబంధించి ఏదైనా సరే అని చెప్పేసి వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ పెడతారు. అండ్ వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా మీకు మంచి సాటిస్ఫాక్షన్ ఇస్తుంది యాజ్ అ పేరెంట్గా. ఎవరైనా వెహికల్ తీసుకోవాలి, సొంత వెహికల్స్ తీసుకోవాలి, లేకపోతే ఉన్న వెహికల్ ఎక్స్చేంజ్ చేసి కొత్త వెహికల్ బుక్ చేయాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా మీ డ్రీమ్ వెహికల్ని ఈ మంత్లో మీరు ఖచ్చితంగా అందుకుంటారు, లేదా బుకింగ్ అయినా చేస్తారు. అలాగే కొన్ని ఈవెంట్స్కి అటెండ్ అవుతారు. కొంతమంది కొత్త కొత్త వాళ్ళని పరిచయం చేసుకుంటారు. సోల్మేట్ కనెక్షన్ దొరికే అవకాశం కూడా కనిపిస్తుంది. అంతేకాకుండా మీ లైఫ్లో ఇలాంటి క్వాలిటీస్ ఉన్న వాళ్ళు మనకి ఫ్రెండ్స్ అయితే బాగుండు, లేకపోతే ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, ఇలాంటి అబ్బాయిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటారు కదా, అలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు కొన్ని ఈవెంట్స్కి అటెండ్ అయినప్పుడు, కొన్ని పార్టీస్కి అటెండ్ అయినప్పుడు, ఎక్కడైనా ట్రావెల్లో కావచ్చు, మీకు ఎదురుపడే అవకాశం కూడా ఉంది. All the best.